EVMల సామర్థ్యానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. ఇందు ప్రకాష్ సింగ్ అనే వ్యక్తి ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. దేని మీద? EVMల సామర్థ్యం ఏదైతే ఉంటుందో, అంటే ఒక పోలింగ్ స్టేషన్లో గరిష్టంగా 1200కు మించి ఓట్లు వేసే అంటే వెయ్యకూడదని, ఒక పోలింగ్ స్టేషన్లో గరిష్టంగా 1200 ఓట్ల వరకు అలో చేయాలి అని ఫస్ట్ నుంచి ఉందట సిస్టమ్. బట్ 2019 ఎన్నికల నుంచి, 19 అయినా మొన్న ఎన్నికలు అంటే 2019 ఎన్నికల ముందు నుంచి ఆ సామర్థ్యాన్ని 1200 నుంచి 1500కు పెంచుతూ ఈసీ నిర్ణయం తీసుకుందట. అండ్ ఇప్పుడు ఈసీ దాని ఎన్నికల ఏమంటారు పనితీరు గురించి, ఈవీఎంల గురించి పెద్ద ఎత్తున ఇప్పటి దేశంలో చర్చ జరుగుతోంది కదా. ఈ క్రమంలో ఇందు ప్రకాష్ సింగ్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసి ఒక ఈవీఎం సామర్థ్యం 1200కు మించి ఓట్లు వేయడం అనేది అసాధ్యం, అది సాధ్యం కాదు అని చెప్పి, సో ఈ ఒక పోలింగ్ స్టేషన్లో ఓట్ల సామర్థ్యాన్ని 1500కు పెంచారు కదా, దాన్ని మళ్ళీ 1200కే రెస్టోర్ చేయాలి, వెనక్కి తీసుకొచ్చే విధంగా ఎలక్షన్ కమిషన్కి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఆయన పిటిషన్ వేశారు. ఆయన తరపున ఏకంగా అభిషేక్ మను సంఘ్వీనే వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సంఘ్వీ ఉన్నారు కదా, ఆయనే వాదనలు వినిపించుకుంటూ ఒక వ్యక్తి ఓటు వేయాలంటే, 60 నుంచి 90 సెకండ్లు టైం పడుతుంది, 60 సెకండ్ల నుంచి 90 సెకండ్లు ఈజీగా పడుతుంది, టైం పడుతుంది. ఆ లెక్కను చూసుకుంటే ఎలక్షన్ కమిషన్ ఓట్ల కోసం నిర్దేశించిన గడువు ఏదైతే ఉంటుందో గడువులోగా 690 ఓట్ల నుంచి, సారీ 490 ఓట్ల నుండి 660 ఓట్లు, అంతకు మించి వెయ్యలేము. 490 నుండి 660 అంతకు మించి వెయ్యలేము. అయినా 1200 అంటే లేట్ నైట్ వరకు కనుక అట్లా పొడిగించుకుంటూ పోతూ ఉన్నారు. చాలామంది అసహనంతో ఓటు వేసే పరిస్థితి కూడా ఉండదు. ఇది డెఫినెట్లీ ఎన్నికల ఏమంటారు, ఈ ఎన్నికల ప్రజాస్వామ్యం మీద తీవ్ర ప్రభావం చూపుతుంది అని అభిషేక్ మను సంఘ్వి వాదనలు వినిపిస్తే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేసింది. వాళ్ళు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అవును, మరి పిటిషనర్ చెబుతున్న దాని ప్రకారం అంతా పాసిబిలిటీనే ఉంది కదా, ఇంతకు మించి ఓట్లు ఎక్కువ వేయడం సాధ్యం కాదు కదా, మరి ఏ ఉద్దేశంతో మీరు పెంచారు? ఒక పోలింగ్ స్టేషన్కి ఒక ఈవీఎంకి అంత గరిష్ట సామర్థ్యం ఉంటుందా? పిటిషనర్ చెబుతున్న వాదన నిజమైతే మనం ఇది చాలా అత్యంత తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం. ఒక్క ఓటు కూడా ప్రజాస్వామ్యంలో వృధా కాకూడదు.
అని సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేస్తే ఈసీ తరపు న్యాయవాది లేదు లేదు, 2019లోను 2024లోను ఎన్నికలు జరుగుతున్నాయి, ఎక్కడ ఎలాంటి కంప్లైంట్ రాలేదు, కంప్లైంట్ రాలేదా, ఎక్కడ ఎలాంటి కంప్లైంట్ రాలేదు అన్నారట. అలా కాదు, ఒక ఈవీఎంలో 1200కు మించి అంటే 1500 వరకు ఓట్లు వేయడం ఎలా సాధ్యమవుతుందో మీరు మొత్తం ఒక అఫిడవిట్ రూపంలో మాకు సమర్పించండి, అంటే ప్రాక్టికల్గా ఎలా సాధ్యమవుతుందో మీ అఫిడవిట్ చూసిన తర్వాత ఏం నిర్ణయం తీసుకోవాలో మేము తీసుకుంటాము అని చెప్పి ఈ EVMల సామర్థ్యం మీద సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్కి నోటీసులు అయితే జారీ చేసింది. ఒక అఫిడవిట్ ఇవ్వమన్నారు. మరి ఈసీ అఫిడవిట్ ఎట్లా ఇస్తుందో, ఆ టైం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తుందో, ఒక మనిషి కనీసం 60 నుంచి 90 సెకండ్లు ఈజీగా పడుతుంది అబ్బా. సరే, ఇప్పుడు ఈసీ ఏం చెబుతుందో చూద్దాం.